హాయ్ హలో అండి, welcome to Stitch and Style by Sathya. ఈరోజు వీడియోలో పెళ్లి చీరలు ఇవన్నీ కూడా మనకి ఆర్డర్ వచ్చినాయి అన్నమాట. ఈరోజు నేను కుచ్చులు చూపిస్తున్నాను, శారీ కుచ్చులు. నార్మల్గా ఇప్పుడు ఫ్యాన్సీ కుచ్చులు చూపిస్తున్నాం కదా మనం. ఇక్కడ వచ్చేసి మనకి పట్టు చీరల్లో వచ్చిన ఆ క్లాత్ తోటే ముళ్ళు వేస్తాం కదండి. సో ఇవన్నీ కూడా అలా డిజైన్ చేసిన కుచ్చులు అన్నమాట. చూసారు కదా, చాలా అంటే చాలా నీట్గా చేస్తామండి ఈ కుచ్చులు కూడా మనం. మినిమం ఏంటంటే క్లాత్ మనం ఆ దారాలు థ్రెడ్స్ తీసినప్పుడు పొడవుగా ఉంటే ఆ లుక్ అనేది వస్తుంది. నా ఫేవరెట్ డిజైన్ అండి ఇది. చూడగానే వావ్ అనేసాను నేనైతే, నాకు చాలా నచ్చింది. మనం ఆ శారీలో ఉన్న ఆ థ్రెడ్ తోటి చక్కగా ఎంత నీట్గా డిజైన్ చేసామో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మనకి ఫ్యాన్సీలో కూడా ఇలా వేస్తున్నాము కుచ్చులు, బట్ మనకి ఇందులో పట్టు చీరలో వచ్చిన ఈ థ్రెడ్స్ తోటే ఎంత నీట్గా డిజైన్ చేసాము. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకి థ్రెడ్స్ అనేవి అంత లాంగ్ ఉన్నప్పుడు చూసారు కదా, మనం ముడి వేసినా కూడా ఆ లుక్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా పెళ్లి కూతురు చీరలు, పెద్ద పెద్ద బార్డర్స్, కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారు కదా, వీటన్నిటికీ వాళ్ళు ఫ్యాన్సీ వద్దన్నారు కుచ్చులు. మనం శారీలోని థ్రెడ్స్ తోటే చక్కగా నీట్గా కుచ్చులనే వేసాము. వీటికి నెక్స్ట్ వీడియోస్లో వీటి బ్లౌజెస్ అన్నీ కూడా చూపిస్తాను నేను. మంచిగా రెడీ అవుతున్నాయండి, అన్నీ హెవీ వర్క్, చాలా అంటే చాలా బాగున్నాయి. పాపం దివ్యాకైతే ఫుల్ వర్క్ అయిపోయిందండి. ఎందుకంటే హెవీ వర్క్ బ్లౌజెస్ ఫినిషింగ్ ఏంటి అది చాలా కష్టం అండి. ఎంత అంటే ఆ థ్రెడ్స్ కటింగ్ చేయడానికి చాలా టైం పడుతుందన్నమాట. చూసారు కదా, దగ్గర దగ్గరగా వన్ డే పట్టిందండి ఈ బ్లౌజ్కి అయితే. ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ అయిన తర్వాత మీకు కంప్లీట్ వీడియో చేసి పెడతాను. ఇంత చిన్న చిన్న థ్రెడ్స్ మా ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో, లీఫ్కి లీఫ్కి మధ్యలో ఉండిపోతూ ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా చిన్న కట్టర్తో మనం నీట్గా కట్ చేయాలండి. చాలా టైం పడుతుందండి. ఒక టూ ఫైవ్ త్రీ త్రీ థౌజండ్లో మనం బ్లౌజ్ చేయించుకుంటే అమ్మో వీళ్ళు చాలా సంపాదించేస్తారు అని అనుకుంటారు. ఈ బ్లౌజ్ టూ డేస్ వర్క్కి పట్టింది, ఒక వన్ డే ఫినిషింగ్ అండి. మార్నింగ్ నుంచి చేస్తున్నారు, ఫినిషింగ్ అవుతూనే ఉంది. చూసారు కదా, అసలు ప్రతి డిజైన్కి మధ్యలో దారాలు వచ్చేసినాయి. వాటిని నీట్గా కట్ చేసి వాటికి మళ్ళీ స్టోన్స్ అవన్నీ అతికించాలి. చాలా టైం టేక్ టేకెన్ అండి. మనం చాలా బయట నుంచి చూసి ఈజీగా అనుకుంటాము వర్క్ చేసేస్తున్నామని. దివ్యాకైతే వన్ వీక్ నుంచి అస్సలు బాగాలేదు హెల్త్. సో ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఫుల్ రెస్ట్లో ఉంది. సో మళ్ళీ ఈ పెళ్లి బ్లౌజులతో వర్క్ అనేది స్టార్ట్ చేసిందన్నమాట. ఇవన్నీ కూడా మనకి నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నేను వర్క్ పెడతాను, తప్పకుండా చూడండి.